హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పారండి సీతక్క గారు. సో ఈ నెల నవంబర్ పెన్షన్ సంబంధించిన కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట. అదేవిధంగా మన ఆసరా చేయుత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు 4000 రూపాయలు వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి, 6016 రూపాయలు వచ్చేసి వికలాంగులకి వారి ఖాతాలో ఏ రోజున జమ అవుతున్నాయి, దాని గురించి మనకైతే క్లారిటీ అయితే ఇచ్చేసారండి సీతక్క గారు. సో మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరైతే వీడియో మాత్రం చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈసారి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే కొంతమందికి పెన్షన్ అనేది రద్దు చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి ఆసరా చేయుత పథకం ద్వారా ఎవరైతే ఎలిజిబుల్ అయితే ఉన్నారో వాళ్ళకి ఎప్పటి నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి, దాని గురించి పూర్తి అప్డేట్ అయితే మనమైతే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది ఈరోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? సో వీడియో మాత్రం స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆశ్రయ చేయుత పథకం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ పథకం దాదాపు సంవత్సరం అయినా సరే అమలు అయితే రాలేదు. సో ఈసారి వచ్చేసి నవంబర్ నెలలో మనకైతే ఆశ్రయ చేయుత పథకం ద్వారా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఈ పథకం అయితే అమలు అయితే తీసుకొచ్చారండి. సో మొత్తానికి మన సీతక్క గారు సో మొత్తంగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 2,70,000 మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు కదా. సో వీరందరి కోసం ఆశ్రయ చేయుత పథకం ద్వారా వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి వచ్చేసి మనకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులకి 6016 రూపాయలు ఇస్తామని గతంలో హామీ ఇచ్చిన విధంగా ఈ నెల పెన్షన్లో అయితే మార్పులు అయితే చేస్తున్నట. ఈ నెల నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అని మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి కొంచెం మీరైతే వేచి చూడండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి ఈ డబ్బులు అనేది మీకు రేపటి రోజునైతే వస్తుంది కాబట్టి సో మీరైతే చెక్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఖాతాలో మీకు ఆసరా చేయుత పథకం ద్వారా డబ్బులు వచ్చిందా లేదా మీరైతే తెలుసుకున్న తర్వాత మాత్రమే మీ డబ్బులు అనేది మీరైతే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఈ నెల నుంచి మీకైతే హామీ ఇచ్చిన విధంగా నవంబర్ నెలలో మనకైతే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు కదా. సో ఈ నెల నుంచి అయితే వస్తున్నాయండి. పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు సీతక్క గారు. ఈ నవంబర్ నెల సంబంధించిన మాత్రమే ఇస్తున్నారు. అదేవిధంగా గతంలో చూసుకుంటే మనకి అవినీతి ద్వారా అంటే లంచాలు ఇచ్చి ఎవరైతే పెన్షన్ల కోసం అయితే వచ్చారో వాళ్ళకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వారందరి కోసం ఈసారి అయితే క్యాన్సిల్ అయితే చేశారట. ఎవరైతే అర్హత అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఆశ్రయ చేయుత పథకం ద్వారా ఈ డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే సీతక్క గారు క్లారిటీ అయితే ఇచ్చేసారండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? Thank you.